అసలు నేనెవరో తెలియకుండానే నా మీద ఇంత అభిమానాన్ని పెంచుకున్న మీ అందరికీ కూడా శ్రీ విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు. ఏంటి Pallavi అక్కకి కొత్తగా సబ్స్క్రైబర్ మీద ఇంత ప్రేమ వచ్చింది అని అనుకుంటున్నారా? అదేమీ లేదండి, మీరంటే నాకు ఎప్పుడూ ప్రేమే. కాబట్టి నా సంతోషాన్ని అలాగే నా దుఃఖాన్ని మీ అందరికీ చాలా వీడియోస్ ద్వారా షేర్ చేశాను. అలాగే మన సబ్స్క్రైబర్ నన్ను ఆశ్చర్యపరిచిన ఒక విషయం కూడా మీకు ఈరోజు వీడియోలో షేర్ చేస్తానండి. కాబట్టి ఈ వ్లాగ్ అనేది ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకుండా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
ఉగాది సందర్భంగా కొత్త సంవత్సరం ఉగాది సందర్భంగా
అందరికీ నమస్కారం అండి. సీతారాంపురం గ్రామస్తులందరి అందరి తరఫున ఉగాది సంవత్సర శుభాకాంక్షలు. శ్రీ విశ్వావసు నామ ఉగాది సంవత్సర శుభాకాంక్షలు. మా గ్రామదేవత అమ్మవారి గుడికి మేమందరం కూడా చందాలు వేసుకుని గుడి కడదామని ఒక నిర్ణయం తీసుకున్నామండి. కానీ మేము చాలా చిన్నవాళ్ళమండి. మా అందరి దగ్గర కూడా డబ్బులు ఉన్నప్పటికీ కూడా అది గుడి కట్టడానికి సరిపోవట్లేదు. కాబట్టి మీ అందరి సహకారం మాకు అందరికి కూడా తప్పనిసరిగా కావాలి. దయచేసి మీరు ఎవరైనా సరే సహాయం చేద్దాం అనుకున్నవారు Pallavi అక్క ఛానల్ కింద కమెంట్ పెట్టండి. మీకు ఇన్స్టాగ్రామ్లో మీకు మెసేజ్ చేస్తాను. మీరు ఏదైనా దయచేసి ఏదైనా డబ్బులు కనుక వేయగలిగితే మాత్రం ధన రూపేణ వస్తు రూపేణ ఏ రకంగా మాకు సహాయం చేసినా సరే మేము గుడి కట్టుకోవడానికి మీ అందరూ కూడా సహాయం చేసిన వారు అవుతారు. కాబట్టి ఈ దయచేసి అందరూ కూడా సహకరిస్తారని కోరుకుంటున్నాను. అలాగే మరొకసారి అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు.
ఈ మధ్య కాలంలో మేము అమ్మవారి గుడికి శంకుస్థాపన కూడా చేసామని మీరు పక్కన చూస్తే గమనించవచ్చు. ఆ శంకుస్థాపన వీడియో షేర్ చేసినప్పుడు ఇలా అడిగాను అనమాట, ఎవరైనా సరే సహాయం చేసే దాతలు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఎంతో కొంత విరాళం ద్వారా మాకు సహాయం చేయండి అని. ఒక సబ్స్క్రైబర్ అనమాట, తను ఎప్పటి నుంచో మన వీడియోస్ చూస్తూ ప్రతిరోజు కూడా ఫాలో అవుతూ ప్రతి వీడియో కింద వారంలో కనీసం మూడు వీడియోస్ కిందైనా సరే కమెంట్ తప్పకుండా ఉంటుందండి. తన పేరే రాజేశ్వరి ఎల్పి. వెంటనే అండి నేను వీడియో పెట్టిన తర్వాత మెసేజ్ చేసి ఇన్స్టాగ్రామ్లో నాతో మాట్లాడి, అక్క నేను ఇలా వేద్దాం అనుకుంటున్నాను అక్క అని అంటే విరాళం, అమ్మ నా అకౌంట్కి వేయవద్దు, గుడికి ఒక స్కానర్ అయితే ఉంది, ఆ స్కానర్ పెడతానమ్మా, ఆ స్కానర్కి వేయని చెప్పాను. వెంటనే అండి రెండు వేల రూపాయలు డబ్బులైతే విరాళంగా అమ్మవారికి సమర్పించారనమాట. చాలా అంటే చాలా సంతోషం అండి. ఒక్క క్షణం కూడా ఆలోచించలేదండి, ఈ Pallavi అక్క కరెక్ట్గా చెప్తున్నారా లేదా, నిజమా కాదా అని ఒక నిమిషం ఆలోచించినా సరే అమ్మవారికి ఈ రోజున రెండు వేల రూపాయలు విరాళంగా అందించలేకపోవచ్చు. కాబట్టి Pallavi అక్క నమ్మారు కాబట్టి అమ్మవారి యొక్క గుడికైతే చందా రూపంలో రెండు వేల రూపాయలు ఇచ్చారండి. చాలా అంటే చాలా సంతోషం అండి. నేను ఎంతమందికి చెప్పాను అంటే మాది చాలా చిన్న ఊరండి. అంటే డెబ్బై గడప ఉన్నటువంటి చిన్న గ్రామం అనమాట. అయితే మాకు గ్రామదేవత అమ్మవారి గుడి అయితే ప్రత్యేకంగా ఉందండి. కానీ అది పూర్వం నుంచి ఉన్నటువంటి గుడి కాబట్టి అది శిథిలావస్థకు రావటం వలన, అలాగే గంగానమ్మ, మాలచ్చమ్మ, పోతురాజు గారిని ఇక్కడ స్థాపన చేద్దాం, ఒక దగ్గరే అమ్మవార్లు అందరూ కూడా ఉండాలి అని ఒక ఉద్దేశంతో గుడినైతే కడదాం అనుకున్నామండి. అలాగే రోడ్డుకి లోపల భాగంలాగా అంటే కిందకైతే అమ్మవారి గుడి ఉంటుంది, రోడ్డుకి సమానంగా గుడి కట్టాలని ఒక ఉద్దేశంతో ఇంత పెద్ద సంకల్పానికి మీ అందరం కూడా నడుం బిగించాం. మీ అందరి ఆదరాభిమానాలు మాకు ఇలాగే ఎల్లవేళలా ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా మీలో ఎవరైనా సరే అమ్మవారి గుడికి విరాళంగా డబ్బులు ఏమన్నా లేదా ధనం కానీ వస్తువు రూపంలో కానీ ఇద్దాం అనుకున్న వారు తప్పనిసరిగా నాకు ఈ వీడియో కింద కమెంట్ పెట్టండి. అలాగే నా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఇస్తాను, Pallavi akka. అయితే నేను గుడి స్కానర్ అయితే మీకు ఇమేజ్ పెడతానండి. ఆ స్కానర్కి మీరు డబ్బులు అయితే వేయవచ్చు. ఈ తెలుగు నూతన సంవత్సరంలో అందరూ కూడా ఎన్నో సంతోషాలతోటి అలాగే ఆయుష్ ఆరోగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక వ్లాగ్ విషయానికి వచ్చినట్లయితే ఈ ఉగాది పండుగ వేళ మేము ఇంట్లో ఈ రోజున చింతపండు పులిహార చేసుకుందాం అనుకుంటున్నారా? కాదండి, గుడికి ఒక మూడు కేజీలు పులిహార చేయమని చెప్పారు. అంటే మా గ్రామంలో గ్రామదేవత అమ్మవారి గుడి దగ్గరే మేము అమ్మవారికి పూజలు చేస్తూ ఉంటాం కదా, అక్కడే వచ్చిన భక్తులందరికీ కూడా పులిహార పంచిపెడదామని అనుకున్నారు. అందుకని అత్తయ్య గారిని మూడు కేజీలు పులిహార చేయమని చెప్పారండి. కాబట్టి ఆ పులిహార చేయడం కోసం ఏ సిద్ధం చేసుకున్నాము. ఇక అమ్మవారికి నైవేద్యం వండుతున్నాం కాబట్టి ఇల్లు కూడా పరిశుభ్రతతో ఉండాలి. ఇల్లు అలాగే వంటగది కూడా శుభ్రం చేశాను. ఇక చింతపండు పులుసు కూడా ఉడకపెట్టేస్తానండి. ఇక రాత్రికైతే సమయం అయితే మించిపోతుంది. ఇక ఉదయం నేను ఐదు గంటలకే లేచాను. అత్తయ్య గారు కూడా లేచారండి. ముందుగా టీవీ ఆన్ చేసి చక్కగా భక్తి పాటలు పెట్టుకుంటూ ఇల్లంతా శుభ్రం చేసేసాను. మా అత్తయ్య గారు తలంటి స్నానం చేసి ఇక అమ్మవారికి నైవేద్యం వండాలి కదా, ఇక అందుగాను ముందుగా అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నారండి. కానీ ఉదయం వేళ ఈ విధంగా భక్తి పాటలు పెట్టుకొని పనులు చేస్తూ ఉంటే మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది. అందుకను అత్తయ్యగారు ముందుగా పులిహోర కోసం అని చెప్పి మూడు కేజీల రైస్ కోసం అని చెప్పి ముందుగా ఆ రైస్ పెట్టారండి. ఒక పక్కన పరమాన్నం పెట్టారు. అయితే పూజల కోసం అన్ని పనులు నేను ముందుగానే చేసుకుంటూ ఉంటాను. అంటే పూజ ఏర్పాట్లు అన్నీ కూడా ముందు రోజు చాలా వరకు సిద్ధం చేసుకుంటూ ఉంటానండి. కానీ మనం ఎన్ని ప్లాన్ చేసుకున్నా కూడా ఒక్కొక్క రోజు అవన్నీ కూడా ఉల్టా అవుతూ ఉంటాయి. అలాగే నాకు కూడా కొన్ని పనులు అయితే ఉల్టా అయినాయండి. అవి ఏమిటి అంటే వాకిట్లో ముగ్గు పెట్టలేదు. అయితే ముందుగానే చెప్పాను కదా, ఐదు గంటలకు లేచి చక్కగా వాకిళ్ళు అన్నీ శుభ్రం చేసేసానండి. కానీ ఈ పౌడర్ ప్యాకెట్స్ అయితే కనిపించలేదండి. ఇది ఇన్స్టెంట్గా పేడ పౌడర్ మిక్స్ అనమాట. అయితే పేడ ఎప్పుడైనా నాకు దొరకనట్లయితే ఈ విధంగా పండుగ వేళ అయినా సరే ఈ విధంగా వాకిలంతా కూడా పచ్చగా ఉండే విధంగా కళ్ళాపు జల్లి ముగ్గులు పెడుతూ ఉంటాను.
ఇంతలో మామయ్య గారు మామిడాకు మండలన్నీ కూడా కోసుకొచ్చేసారండి. అంటే ఇంట్లో అందరూ కూడా హెల్ప్ చేస్తారనమాట. ఇంత ఉదయమే పూజ చేయాలి అంటే మాత్రం అందరూ హెల్ప్ చేయాల్సిందేనండి. మా పాప కూడా స్నానం చేసేసి ముందుగా ఇల్లంతా కూడా పసుపు నీళ్ళు అనేది ప్రోక్షణ చేస్తుంది. ఇందులో కొద్దిగా గంగాజలం, జవ్వాది పౌడర్ కూడా వేస్తాను. ఈ మధ్యకాలంలో మందార పువ్వులు చెట్టుకి చాలా తక్కువ పూస్తున్నాయండి. కానీ వసంతకాలం రానే వచ్చింది. ఇక మందార పువ్వులు కూడా చాలా ఎక్కువగా పూస్తున్నాయి. ఇక సూర్యోదయం, ఈ తెలుగు నూతన సంవత్సరంలో మొట్టమొదటి సూర్యోదయం అయితే నేను చూస్తున్నానండి. అలాగే కింద పక్కకు చూసేటప్పుడు అక్కడ చూస్తున్నటువంటి తమలపాకుల మొక్క, అలాగే ఇంటి ముందు ముగ్గు, తులసి కోట చూడడానికి చాలా ముచ్చటగా ఉంది కదూ. ఎంత సిటీ వాతావరణానికి అలవాటు పడినా కూడా పల్లెటూరు రంగంతో మాత్రం ఆ పల్లెటూరు వాతావరణం కూడా అందరికీ నచ్చుతుంది. అలాగే మా ఇంటి చుట్టూ ఉన్నటువంటి మొక్కలన్నీ కూడా చాలా చక్కగా పెరుగుతున్నాయండి. అందులోని వేప పువ్వు అయితే ఎంత అందంగా ఉందో చూడడానికి. వీడియో చూసి అలా వెళ్ళిపోకుండా మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చినట్లయితే తప్పకుండా వ్లాగ్కు ఒక లైక్ చేసి నన్ను ప్రోత్సహించండి. అలాగే ఈ వ్లాగ్ మాత్రం అందరికీ షేర్ చేయడం వలన ఎంతోమందికి మా ఊర్లో గుడి కట్టడానికి మేము అడిగినటువంటి ఈ చిన్న సహాయం అందరికీ అర్థమవుతుందండి. సహాయం అనేది నేరుగాను చేయవచ్చు, పరోక్షంగాను చేయవచ్చు. అంటే మనకి తెలియకుండానే సహాయం కూడా చేయవచ్చు. అది ఎలా అంటే ఈ వీడియోని పది మందికి షేర్ చేయడం వలన. ఇప్పుడు సమయం క్వార్టర్ టు సెవెన్ అవుతుందండి. ఇక ఇంక వాకిట్లో ముగ్గులు, అలాగే ఇంటి ముందు అన్నీ కూడా కళ్ళాపి జల్లి ముగ్గులు పెట్టేశాను. ఇక అత్తయ్య గారు అయితే వంట పని చేస్తూనే ఉన్నారండి. పాపం అత్తయ్య గారు ఈరోజంతా అలసిపోయారనే చెప్పాలి. మా అత్తయ్య గారు మామయ్య గారు నన్ను ఒక కూతురులాగే చూసుకుంటారండి. నేను అమ్మ నాన్న వాళ్ళ ఇంట్లో ఎంత హ్యాపీగా ఉన్నానో అలాగే అత్తయ్య గారు మామయ్య గారు ఇంటికి వచ్చిన తర్వాత కూడా నేను అంతే సంతోషంగా ఉన్నానండి. మా మామయ్య గారికి ఇద్దరు మగపిల్లలు, అయితే ఆడపిల్ల లేని లోటు తీర్చావమ్మా అని కూడా అంటూ ఉంటారు మామయ్య గారు. నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. నన్ను ఎక్కువగా కష్టపెట్టకుండా ప్రతి పనిలోనూ హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. ఆ విధంగా పులిహార కూడా మూడు కేజీలు పులిహార అండి. మామయ్య గారు చక్కగా కలిపేశారన్నమాట. అత్తయ్య గారు చెప్తూ ఉన్నారు, మామయ్య గారు అలా చేస్తూ ఉన్నారు. ఎంత కష్టపడైనా ఇష్టంతో అమ్మవారికి అయితే పులిహార తయారు చేశారండి. చూడండి, అమ్మవారికి పులిహార అయితే సిద్ధమైపోయింది. ఇక గుడికైతే పంపించేయాలండి. ఇంకా ఈ ఉగాది వేళ మనందరం కూడా ఉగాది పచ్చడి కోసం వెయిట్ చేస్తూ ఉంటాం. ఆ ఉగాది పచ్చడి కూడా ఇక సిద్ధం చేసే సమయం కూడా వచ్చేసిందండి. అందుకోసం ముందుగా అన్నీ సిద్ధం చేసి పెట్టాను. అత్తయ్య గారు అత్తయ్య గారి స్టైల్లో ఉగాది పచ్చడి ఎలా తయారు చేస్తారనే విషయం ఇప్పుడు మీకు షేర్ చేస్తాను. చాలామంది మామిడికాయ ముక్కలుగా కట్ చేసి వేస్తూ ఉంటారు. కానీ మామిడికాయ తురుము అయితే అత్తయ్య గారు వేస్తూ ఉంటారండి ఉగాది పచ్చడిలో. ఎందుకంటే మనం ఎన్ని ఉగాది పచ్చళ్ళు చేస్తున్నప్పటికీ కూడా కుటుంబ సభ్యులకి అభిరుచికి తగ్గట్టుగా ఉగాది పచ్చడి చేసినట్లయితే వారు ఇంకా చాలా ఇష్టంగా తింటారు, కమ్మగా ఆస్వాదిస్తారనేది అత్తయ్య గారి ఉద్దేశం.
మనకు నచ్చినట్టుగానే అలాగే కుటుంబ సభ్యులు తినేటట్టుగా చేసినట్లయితే చాలా బాగుంటుందండి ఈ వేప పువ్వు పచ్చడి. మరి ఈ వేప పువ్వు పచ్చడిని అత్తయ్య గారైతే ఎండుమిరపకాయలు కారం వేస్తారండి. డైరెక్ట్గా కారం అయితే వేయరనమాట. ఎండుమిరపకాయలు చక్కగా నూరి కలవరాయిలో ఆ పేస్ట్ని అయితే కలుపుతారు. కొద్దిగా సాల్టు, వేప పువ్వు, బెల్లం, మామిడికాయ తురుము, అలాగే చింతపండు పులుసు. అంతేనండి, షడ్రుచుల సమ్మేళనం. తీపి, పులుపు, వగరు, చేదు, ఉప్పు, కారం, అంతేనండి. సింపుల్గా ఈజీగా తయారు చేయవచ్చు. చాలామంది చాలా రకాలుగా తయారు చేసినా కూడా మా అత్తగారి స్టైల్లో ఉగాది పచ్చడి అయితే సిద్ధమైపోయింది. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా కష్టాలు, సుఖాలు అనేవి పలకరించి వెళుతూనే ఉంటాయి. వాటన్నిటిని అధిగమించి జీవితంలో ఎదుగుదల అంటే ఇంకా పైకి స్థాయిలోకి వెళ్ళాలి అనేది మనకి ఈ ఉగాది పచ్చడి తెలుపుతుందండి. అన్నీ అత్తయ్య గారే చేస్తారని చెప్తున్నారు కదా, మరి మీరేం పని చేస్తారని అని అడుగుతున్నారా? నేను దేవుని దగ్గర చక్కగా పూజా సామాగ్రి అంతా సదిరేసి పూజకి అన్నీ సిద్ధం చేశానండి. చాలా సింపుల్ పని అయినప్పటికీ కూడా కొద్దిగా సమయం అయితే పడుతుంది. మరి
గోవింద ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద శరణు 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 తండ్రి నాయన.
ఉగాది రోజున ఏ దేవుని పూజించాలి అంటే సకల దేవతా ప్రార్థన చేయాలి. అంటే అందరు దేవుణ్ణి పూజించవచ్చండి. ముఖ్యంగా ఆవును పూజిస్తే చాలా మంచిది. ఇంకా మాది చాలా చిన్న పూజా మందిరం అండి. ఉన్న పూజా మందిరాన్ని చక్కగా అలంకరణ చేసి పూజ చేస్తూ ఉంటాను. ఇక ఉగాది పచ్చడి, పరమన్నం ఇవన్నీ కూడా దేవుని మందిరంలో పెట్టాను. అలాగే ఒక ఇస్తరాకు వేసి అమ్మవారికి భోజనం అనమాట ఈ రోజున. అంటే ఈ రోజు నుంచి చైత్రశుద్ధ పాడ్యమి వేళ లలితా నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి కాబట్టి అమ్మవారికి కూడా నమస్కరించుకొని అష్టోత్తరం చదివాను. ఇక అమ్మవారికి అయితే ఈరోజు నైవేద్యం అండి, అన్నం, గోంగూర పప్పు చేశారు అత్తయ్య గారు, అలాగే పరమన్నం, పులిహార, ఇక వీటన్నిటితో పాటుగా కొద్దిగా పెరుగు, నీళ్లు, అలాగే పండ్లు, తాంబూలం ఇవన్నీ కూడా సమర్పించామండి. ఈ విధంగా లలిత నవరాత్రులలో మొదటి రోజు అమ్మవారికి అయితే పూజ ఈ విధంగా చేసుకున్నాను. లలితాదేవి అమ్మవారు ఆదిపరాశక్తి. ఆ అమ్మవారు మన ఇంటి అడుగుపెట్టినప్పుడు ఇల్లంతా కూడా మంచి సువాసన అనేది వస్తూ ఉండాలి. అంటే కొద్దిగా జవ్వాది పౌడర్ని చల్లడం లేదా ఇల్లంతా కూడా ధూపాన్ని వేస్తే చాలా అంటే చాలా మంచిదండి. కాబట్టి అమ్మవారికి కూడా ఇలా ధూపం వేసి ఇల్లంతా కూడా ధూపం వేసామన్నమాట. కొద్దిగా బొగ్గుల పైన సాంబ్రాణి పౌడర్ వేస్తే చాలాసేపు ఈ సువాసన అనేది ఇల్లంతా వస్తూ ఉంటుంది. మన సబ్స్క్రైబర్స్తో పాటుగా చాలామంది కూడా మీరు అత్త కోళ్ళని ఎవ్వరూ నమ్మరు, అమ్మ కూతురులా ఉన్నారని అంటారండి. నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. మా అత్తయ్య గారు నన్ను ఎంతో సపోర్ట్ చేస్తారండి. నేను ఈ ఏ పూజ చేసినా సరే అందులో సహాయం చేస్తూ ఉంటారు. అలాగే ఇంకేమైనా నాకు ఐడియాస్ ఇస్తూ ఉంటారు. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
కుటుంబ సభ్యులందరికీ ఉగాది శుభాకాంక్షలు.
కుటుంబ సభ్యులందరికీ ఉగాది శుభాకాంక్షలు.
ముందుగా ఆదిదేవుడైన వినాయకుని పూజించి ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి వారిని, అలాగే ఆ శివయ్యని, ఆ తర్వాత లలితాదేవి అమ్మవారిని అంటే అష్టోత్తరం అయి చదివి ఇక దీపదూప నైవేద్యాలు సమర్పించి మంగళహారతులు ఇస్తున్నాం.
సాధు సజ్జనుల పూజలు అందుకుని సర్వకాలమున శుభ గడియలతో సాధు సజ్జనుల పూజలందుకొని సర్వకాలముల శుభ గడియలు.
ఇక తీర్థం తీసుకుని ఆ తర్వాత ఉగాది పచ్చడి అయితే తింటున్నామండి. ఉగాది పచ్చడి తినేటప్పుడు తప్పనిసరిగా శ్లోకాన్ని చదవాలి. శ్లోకం అయితే మామయ్య గారు చదువుతున్నారు. ఆ శ్లోకాన్ని చదివి ఆ తర్వాతే తినవలసి ఉంటుంది. అత్తయ్య గారు, నేను, మామయ్య గారు, ఇంకా పిల్లలు, ఇంకా మా వారు, ఇంకా అందరం కూడా ఈ ఉగాది పచ్చడిని తినేసామండి. మా గ్రామానికి రామాలయం అలాగే గ్రామదేవత అమ్మవారి గుడి రెండు గుళ్ళు ఉన్నాయండి. అలాగే వీటితో పాటుగా ఇంకా రేణుకా ఎల్లమ్మ తల్లి గుడి కూడా ఉందండి. చాలా అంటే చాలా అమ్మవారు చాలా పవర్ఫుల్ అండి. మీలో చాలామంది తెలిసే ఉంటుంది. ఇక మేమైతే గ్రామదేవత అమ్మవారి గుడికి వచ్చామండి. పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి అమ్మవారికి ఈ విధంగా ఒక చిన్నగా ఏర్పాటు అయితే చేశారు. ముందుగా అత్తయ్య గారు మామయ్య గారు చక్కగా అమ్మవారి పాదాల దగ్గర పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు, అలాగే తెచ్చినటువంటి ప్రసాదాలు అమ్మవారు సమర్పించి కొబ్బరికాయ కొట్టి నమస్కరించుకున్నామండి. ఎంతో వైభవపేతంగా కన్నుల పండుగగా ఉగాది పండుగ అయితే చాలా బాగా జరిగింది. ఇంట్లోనే కాదు అలాగే గుడికి వెళ్ళినా కూడా ఎంతో సంబరంగా జరిగిందండి. అందరూ కూడా ఒక దగ్గర చేరి ఈ విధంగా పండుగ జరుపుకోవడం చాలా అంటే చాలా విశేషంగా చెప్పవచ్చు. ఈ వ్లాగ్ని లైక్ చేయడం వల్ల మరి ఎంతోమందికి రీచ్ అవుతుంది. ఎందుకు నేను లైక్ చేయమంటున్నాను అంటే ఇందులో అమ్మవారి గుడి కట్టడం కోసం అని చెప్పి నేను ముందుగానే విషయాన్ని చెప్పాను కదండి. కాబట్టి ఎవరైనా సరే వీడియో చూసిన వారు అమ్మవారికి చందా విరాళ రూపంలో ఇస్తారేమోనని ఒక ఆశతోటి, అలాగే మా యొక్క చిన్న కోరిక ఎవరైనా మన్నించి మాకు సహాయం చేస్తాను ఉద్దేశంతో ఈ వీడియో షేర్ చేయమంటున్నాను. ఈ విషయాన్ని ఎవరు కూడా అన్యతా భావించవద్దండి. ఇదంతా కూడా అమ్మవారి గుడి కోసం మాత్రమే. గ్రామాన్ని కాపు కాస్తూ ఉండే దేవత గ్రామ దేవత. అటువంటి గ్రామ దేవతకి మేమందరం కూడా గుడి కడదామని ఒక నిర్ణయం అయితే తీసుకున్నామని మీ అందరికీ గమనించినట్లయితే గుడి కూడా రోడ్డుకి చాలా డౌన్లో ఉంటుందండి. కాబట్టి రోడ్డు లెవెల్కి అమ్మవారి గుడి కూడా తీసుకురావాల్సి ఉంటుంది. అందుకుగాను డబ్బు అనేది ఎక్కువగానే ఖర్చు అవుతుందండి. మీరు ఇక్కడ గమనించినట్లయితే రోడ్డుకి చాలా డౌన్లో ఉంటుంది. ఎందుకు ఇంత డౌన్లో ఉందనే విషయం కూడా నేను వీడియోలో షేర్ చేశానండి. అంటే పోలవరం ప్రాజెక్ట్ నుంచి నీళ్ళు అనేవి పంట పొలాల కోసం అని చెప్పి ఎక్కడికక్కడ నీళ్ళు అవి కట్టారు కదండి, అంటే బ్రిడ్జిలు అవి కట్టారు కదండి. అందుకోసం గాను రోడ్డు అది పెంచడం వలన అమ్మవారి గుడి అనేది డౌన్లోకి వెళ్ళిపోయింది. కాబట్టి అమ్మవారి గుడి కూడా రోడ్డు స్థాయికి తీసుకొచ్చి అక్కడ కట్టాలనేది అనుకుంటున్నాం. ఎందుకంటే భావితరాల వారందరికీ కూడా అమ్మవారి గుడి ఎప్పటికీ నిలిచి ఉండేలాగా చేయాలనేది అందరి యొక్క ఉద్దేశం అండి. కాబట్టి మీ అందరికి కూడా ఇక్కడ వీడియో చూపిస్తూ చెప్పడం ద్వారా మీలో చాలామందికి అర్థమవుతుందని అనుకుంటున్నాను. అలాగే మా అమ్మగారు అలాగే మా అక్క చేసుకున్న పూజా విధానం కూడా ఒక చిన్న క్లిప్ అనేది షేర్ చేస్తున్నానండి. చూడండి, అమ్మ కూడా చక్కగా కొత్త అమావాస్య వేళ సద్దోపారం చేయటం, అంటే చద్ది పెట్టడం అమ్మవారికి, అలాగే ఉగాది వేళ అమ్మవారు పూజ చేయటం, ఇవన్నీ కూడా మా అమ్మగారు చేసిన పూజా విధానం. అలాగే మా అక్క కూడా ఉగాది నాడు పూజ ఎలా చేసింది అనే విషయం కూడా ఇక్కడ మీకు ఒక చిన్న క్లిప్ ద్వారా షేర్ చేస్తున్నాను.
శిలానిలయ శోభిత పంచబాణం నాగాధికార ప్రసిద్ధ గోపుర కర్ణపూర్ణం వారణాసి పురపతిం భజ విశ్వనాథం.
పంచానన దురుక్త మత్త మతంగ భోజనం నాగాత్మకం ధనుజాక్షం జగా పన్నగాం.
మీ అందరి యొక్క బ్లెస్సింగ్స్ నాతో పాటు మా అక్కకి, మా అక్క వాళ్ళ ఫ్యామిలీకి కూడా ఇవ్వండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.